ఈ గుంపులో ఉన్నవారు ఎలా అంటే వింటారు, ఊరుకుంటారు. అద్దంలో ముఖం చూసుకొని ఇక వెళ్ళిపోయినట్టే వెళ్ళిపోతారు, ఊరుకుంటారని దాని అర్థం. కానీ దేవుని వాక్యం ఏమంటుంది? వినాలి, చదవాలి, గైకొనాలి, అంటే అవలంబించాలి, అనుసరించాలి. కానీ కొందరు ఏం చేస్తున్నారంట? వింటున్నారు, వెళ్ళిపోతున్నారు. ప్రయోజనమేమి? పైపిచ్చు నీకు నువ్వు మోసం చేసుకోవడం తప్ప, నిన్ను నువ్వు మోసం చేసుకోవడం తప్ప, విని ఆ విన్న దానిని గ్రహించకపోతే, ఆ గ్రహించిన దాన్ని అనుసరించకపోతే ప్రయోజనమేమి? కొందరు వింటారు, అట్నే విన్న చోటనే దులుపుకొని వెళ్ళిపోతారు.